జై భవానీ, జై జై భవానీ.
సిద్ధి సిద్ధి సిద్ధ సర్వ సర్వకామ సిద్ధి బ్రాహ్మీ మహేంద్రి కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండేశ్వర మహాలక్ష్మి సర్వ సంక్షోభిణి సర్వమింద్రాణి సర్వ
నిన్న సాయంత్రం అయితే నేను కుంకుమ పూజ కోసమని పాత పాల్వంచలో వెలిసినటువంటి విజయ శాంభవి దేవి అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళానండి. సుమారుగా పదమూడు సంవత్సరాల క్రితము ఇక్కడ అమ్మవారు మొర్రేడు వాగులో పొలం పనులకు వెళ్తుంటే ఒకరికైతే కనపడిందండి. ఎప్పటి నుంచో మొర్రేడు వాగులో అలాగే ఉంటుంది, ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి అయితే స్థానికంగా వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారండి. మళ్ళీ వేద పండితులు చూసి ఇక్కడ అమ్మవారికి ఆయుష్ తగ్గిపోయిందంటే పోయిన సంవత్సరము గత ఏడాది అయితే ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. మళ్ళీ కొత్తగా మొన్ననే వార్షికోత్సవం కూడా చేశారండి.
మహనీయాయ బ్రహ్మాత్మనే
మరి విజయ శాం శాంభవిదేవి అమ్మగారండి. నేనైతే పదమూడు సంవత్సరాల నుంచి వెళ్తున్నా కానీ ఎప్పుడూ దర్శించుకోలేదు. వారితో ఉన్న అనుబంధము పరిచయం కూడా నాకు పదమూడు సంవత్సరాల కంటే ఎక్కువేనండి. అమ్మవారు అయితే నన్ను కోపంగా చూస్తున్నట్టు అనిపించిందండి.
చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షణి బుద్ధ్యాకర్షణి అహంకాకర్షణి శబ్దాకర్షణి స్పర్శాకర్షణి రూపాకర్షణి రామ రసాకర్షణి గంధాకర్షణి చిత్తాకర్షణి దైత్యాకర్షణి సుఖదాకర్షణి రామాకర్షణి బీజాకర్షణి ఆత్మాకర్షణి అమృతాకర్షణి శరీరకార్షణి సర్వశ పరిపూర్ణ చక్రస్వామిని గుప్తయోగిని అనంగుసమే అనంగమేఘ అనంగమదన అనంగమదనాథ అనంగరేగే అనంగవేగి అనంగకుశ అనంగమదన సర్వసంక్షోభ చక్రస్వామిని గుప్తయోగిని సర్వసంక్షోభ సర్వవింద్రాణి సర్వాకర్షణి సర్వాత్మద్రి సర్వ.
ప్రతిరోజు నా చుట్టూ తిరుగుతున్నావు కానీ నా దగ్గరకు రావడానికి నీకు ఇన్ని రోజులు పట్టిందా నా దర్శనం చేసుకోవడానికి అని కోపంగా చూస్తున్నట్టు అనిపించిందండి అమ్మవారి కళ్ళను చూస్తే మాత్రము. ఇంకా కుంకుమ పూజ చేసి హారతి ఇచ్చిన తర్వాత అయితే అమ్మ కళ్ళు శాంతి ఇచ్చినట్టుగా కూడా కనపడ్డాయండి. ఇక్కడైతే స్థానికులు అందరూ కలిసి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారండి. ఇప్పుడిప్పుడే చిన్నగా గుడి అయితే డెవలప్ అవుతుంది. జై భవానీ, జై జై భవానీ.